Megastar Chiranjeevi ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలలో నటించారు. తండ్రి కూతుళ్ళు సెంటిమెంట్ నేపథ్యంలో ఆయన నటించిన సినిమా డాడీ ఒకప్పటి ఓ క్లాసిక్. 2021లో విడుదలైన ఈ సినిమాను జనం బాగా ఆదరించారు. సురేష్ కృష్ణ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో chiranjiviకి జోడీగా సిమ్రాన్ నటించింది. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేశారు. కాగా ఈ సినిమా స్టోరీని రైటర్ భూపతి రాజా chiranjiviకి చెప్పినప్పుడు వెంకటేష్ అయితే ఈ స్టోరీకి బాగా సెట్ అవుతాడని సూచించారట. కానీ రైటర్ మాత్రం మీరు చేస్తేనే వెరైటీగా ఉంటుందని కన్విన్స్ చేశారట. అలా ఈ సినిమా పట్టాలెక్కింది. ఈ మూవీలో చిరు కుమార్తెగా నటించిన ఈ పాప గుర్తుందా? ఈ సినిమాలో ఈ పాపకు చిరుకు మధ్య వచ్చే సన్నివేశాలు కన్నీళ్లు తెప్పిస్తాయి. ఆ స్థాయిలో సినిమాలో ఎమోషనల్ వర్కౌట్ అయింది. అయితే ఈ పాప ఎవరు, ఇప్పుడు ఎలా ఉంది, సినిమాలు చేస్తుందా అని కొందరు నెట్టింట సెర్చ్ చేస్తున్నారు. ఆ చిన్నారి ఇప్పుడు యంగ్ ఏజ్ వరకు వచ్చేసింది. హీరోయిన్స్ కూడా చిన్నబోయేలా ముట్టుకుంటే మాసిపోతుందా అన్నంత అందంగా ఉంది. ఇంతకీ ఆమె పేరు ఎవరో చెప్పలే కదా, అనుష్క మల్హోత్రా. ముంబైకి చెందిన ఈ పాప tollywood ఇండస్ట్రీలో తెలిసిన వారి ద్వారా chiranjiviతో కలిసి సినిమాలో నటించే అవకాశాన్ని అందుకుంది. చిన్నప్పుడు క్యూట్ లుక్స్తో మెప్పించిన ఈ చిన్నది ఇప్పుడు ఫుల్ గ్లామర్ మోడల్లోకి మారిపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు ఇండస్ట్రీకి దూరంగానే ఉంటుంది. సోషల్ మీడియాలో పెద్దగా యాక్టింగ్ ఏం కాదు. ఈ బ్యూటిఫుల్ క్యూటీ ఇప్పుడు ఎలా ఉందో మీరే చూసేసేయండి.